Welcome to Raj News. నేను అమూల్య. ఇక డీటెయిల్స్ చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ 1 నుంచి ఏపీలో కొత్త మద్యం విధానం అమలు కానుంది. కొత్త మద్యం విధానంపై కీలక విషయాలను మంత్రివర్గ ఉపసంఘం మీడియా సమావేశంలో వెల్లడించింది. కేబినెట్ సబ్ కమిటీలో సభ్యులైన మంత్రులు కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, సత్యప్రసాద్, కొండపల్లి శ్రీనివాసులు సంయుక్త మీడియా సమావేశంలో మాట్లాడారు. 6 రాష్ట్రాల్లో మద్యం అమ్మకాలను పరిశీలించామని వారు తెలిపారు. గీత కార్మికులకు 10% మద్యం షాపులు ఇస్తామన్నారు. కొత్త మద్యం పాలసీని రేపు కేబినెట్ ముందు పెడతామన్నారు. గత ప్రభుత్వంలో మద్యం ధరలను విపరీతంగా పెంచారని విమర్శించారు. మద్యం రేటు పెరగడంతో పేదలు గంజాయికి అలవాటు పడ్డారన్నారు. తక్కువ ధరకే నాణ్యమైన మద్యం ఇస్తామని మంత్రివర్గ ఉపసంఘం పేర్కొంది. ఏపీలో మద్యం విధానంపై ఏర్పాటైన సబ్ కమిటీ 5 మంత్రులతో సీఎం ఏర్పాటు చేశారని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. గతంలో మద్యం వ్యవస్థను వారి గుప్పిట్లోకి తెచ్చుకోవడానికి ఎక్సైజ్ వ్యవస్థను నాశనం చేశారని ఆయన అన్నారు. 70% మందితో ఎస్ఈబీ అని పెట్టి ఎన్ఫోర్స్మెంట్ లేకుండా చేశారన్నారు. ప్రభుత్వ షాపుల్లో జై బ్రాండ్లను మాత్రమే అందుబాటులో ఉంచి విచ్చలవిడిగా దోచేశారని ఆరోపించారు. మద్యపాన నిషేధమని దశలవారీగా ఎత్తేస్తామని చెప్పి పదే పదే మాట మార్చారన్నారు. విపరీతమైన రేట్లు పెట్టి సామాన్యులను అప్పుల పాలు చేశారని, సామాన్యుల ఆదాయాన్ని దోపిడీ చేశారని విమర్శించారు. ఈ దోపిడీ ఆదాయం వారి జేబుల్లోకి వెళ్లిపోయిందని, అర్హత లేని వ్యక్తిని డిప్యూటేషన్ తెచ్చి దోచేశారని ఆరోపించారు. నాసి రకమైన బ్రాండ్స్ తెచ్చి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నారని, చాలా మంది అనారోగ్యం పాలయ్యి చాలా మంది మృత్యువాత పడుతున్నారన్నారు. డిస్టిలరీల వ్యవస్థను మొత్తం వారి చేతిలోకి తీసుకున్నారు. షాపుల్లో 150ది ఉందా, 200ది ఉందా అని అడగాల్సి వచ్చింది. నాసిరకం మద్యం తాగలేక నాటుసారా ఎన్డీపీఎల్లకు వెళ్లిపోయారు. తెలంగాణ, తమిళనాడు, ఒడిశా నుంచి ఎక్కువ మద్యం రాష్ట్రానికి వచ్చింది. 1994 తర్వాత ఏపీలో పాలసీ దేశానికి ఆదర్శమైంది. ఇప్పుడు 6 రాష్ట్రాలకు వెళ్లి అక్కడ పాలసీ ట్యాక్సేషన్ విధానంపై అధ్యయనం చేశాం. కల్లుగీత కార్మికులకు 10% షాపులు ఇస్తామని చెప్పాము. ఈరోజు 4వ సమావేశం జరిగింది. రేపు కేబినెట్ ముందు మా ప్రతిపాదనలను సరసమైన ధరలకు నాణ్యమైన మద్యం అందించాలని నిర్ణయించాం. రేట్లు పెంచడం వల్ల చాలా మంది గంజాయికి, డ్రగ్స్కు డైవర్ట్ అయ్యారు. మరోవైపు మద్యం నియంత్రణకు కొత్త ఫండింగ్ ఇవ్వాలని నిర్ణయించాం అని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ బ్యూరో చీఫ్ క్రాంతి అందిస్తారు. క్రాంతి.
ఎస్ అమూల్య, మద్యం పాలసీకి సంబంధించి ఈరోజు క్యాబినెట్ సమావేశం నిర్వహిస్తున్నారు. అయితే క్యాబినెట్ ఈరోజు ఉదయం 11 గంటలకి సచివాలయంలోని మొదటి అంతస్తులో క్యాబినెట్ సమావేశం చంద్రబాబు అధ్యక్షతన జరగనుంది. ఈ క్యాబినెట్లో కొన్ని కీలకమైన అంశాలకు సంబంధించి ఆమోదం పొందే అవకాశం కనబడుతుంది. దానిలో ప్రధానంగా మద్యం పాలసీకి సంబంధించి తీసుకుంటే గత ప్రభుత్వ హయాంలో 2019 2024 మధ్య జరిగిన మద్యం పాలసీకి సంబంధించి దాదాపు అనేక అవకతవకలు జరిగినాయి. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వ హయాంలో డిస్టిలరీలన్నీ కూడా వైసీపీ నేతల చేతుల్లో పెట్టుకుని నాసి రకమైన మద్యాన్ని ప్రజలకి అంటగట్టారు. దాంతోపాటు అధిక రేట్లకి ఈ మద్యాన్ని ప్రజలకి విక్రయించేలా చేశారు అంటూ కూడా అప్పటి ప్రతిపక్షంగా ఉన్న ప్రస్తుతం అధికార పార్టీకి సంబంధించిన కూటమి నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. దానిలో భాగంగానే కూటమి ప్రస్తుతం 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి సంబంధించిన ఏదైతే అక్రమాలు జరిగాయంటూ కూడా భావించారో అటు దానికి సంబంధించిన దానిపైన విచారణకు ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా గత ప్రభుత్వ హయాంలో, వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ని రెండుగా విభజించి దాన్ని సెబ్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. అయితే సెబ్ సంబంధించి వారికి సంబంధించిన వైసీపీ నేతలకు కేవలం దోపిడీయే ప్రధానంగా ఈ సెబ్ను ఏర్పాటు చేశారంటూ పెద్ద ఎత్తున గతంలో ఆరోపించిన టీడీపీ నేతలు కావచ్చు, అటు ప్రతిపక్ష నేతలు కావచ్చు, గతంలో ప్రస్తుతం ఆ సెబ్బుని అధికారంలోకి వచ్చిన తర్వాత రద్దు చేస్తామంటూ కూడా ప్రకటించారు. దానిలో భాగంగానే సెబ్బును రద్దు చేశారు. సెబ్బుతో పాటు ప్రస్తుతం ఏదైతే గతంలో ఎన్ఫోర్స్మెంట్ని, ఎక్సైజ్ని విడదీశారో దాన్ని ప్రస్తుతం సెబ్బును రద్దు చేసి పూర్తి స్థాయిలో ఇప్పుడు మళ్ళీ ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి పూర్తి స్థాయిలో కార్యకలాపాలు సాగించేలాగా కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ నెలాఖరికి గత మద్యం పాలసీ అయిపోతున్న నేపథ్యంలో అక్టోబర్ 1 నుంచి కొత్త మద్యం పాలసీ రావాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఇప్పటికే అటు మంత్రులకు సంబంధించిన సబ్ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానిలో భాగంగానే 5 మంత్రుల సబ్ కమిటీకి సంబంధించి 6 రాష్ట్రాల్లో ఈ మద్యం పాలసీ పైన ఇప్పటికే అధ్యయనం చేయడం జరిగింది. అదేవిధంగా 6 రాష్ట్రాల్లో ఆ మద్యం అమలవుతున్న తీరు కానీ, అక్కడ ఉన్న రేట్లు కావచ్చు, విక్రయాలకు సంబంధించిన పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి, అదేవిధంగా అధికారులు కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి అక్కడ అమలవుతున్న తీరును కూడా పరిశీలించి ఒక నివేదికని తయారు చేయడం జరిగింది. ఇప్పటికే ఆ సబ్ కమిటీకి సంబంధించి 3 సార్లు భేటీ అవడం జరిగింది. 3 సార్లకు సంబంధించి నిన్న ప్రత్యేకంగా సీఎం చంద్రబాబుతో కూడా ఈ మద్యం పాలసీ పైన సబ్ కమిటీ భేటీ అవడం జరిగింది. అయితే ఈరోజు జరిగే క్యాబినెట్లో మద్యం పాలసీకి సంబంధించి ఒక ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో గతంలో 2014లో ఏ రకంగా మద్యం పాలసీ అయితే అమలయ్యిందో అదే రకమైన ఇక్కడ అమలయ్యే అవకాశం కనబడుతుంది ఈసారి కూడా. దాంతోపాటు అటు కలుగీత కార్మికులకు సంబంధించి 10% షాపులు, అంటే దాదాపు 400 షాపులు కలుగీత కార్మికులకి ఇచ్చే అవకాశం కనబడుతుంది. అయితే ఈ మద్యానికి సంబంధించిన టెండర్ల ప్రక్రియ రెండు రకాలుగా రెండు సార్లు చేసే అవకాశం కనబడుతుంది. కలుగీత కార్మికులకు ఒకసారి, అదేవిధంగా సామాన్యులకు సంబంధించిన టెండర్ ప్రక్రియ ఒకసారి కూడా మద్యానికి సంబంధించి తీసుకునే అవకాశం కనబడుతుంది. ఈసారి పూర్తి స్థాయిలో గత ప్రభుత్వానికి భిన్నంగా ఎక్కడా కూడా ఎలాంటి అవకతవకలు జరగకుండా పూర్తి స్థాయిలో మద్యాన్ని కూడా నాణ్యమైన మద్యం ప్రజలకి అందించే విధంగా కూడా తమ మద్యం పాలసీ ఉంటున్నది కూడా ఇప్పటికే ఎక్సైజ్ శాఖ మంత్రితో పాటు ఆ సబ్ కమిటీకి సంబంధించిన మంత్రులు కూడా స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. మరోపక్క ఈ గత ప్రభుత్వం తీసుకొచ్చిన నాసిరకం మద్యం వల్ల దాదాపు 50,000 మంది అటు కిడ్నీ, లివర్ దెబ్బతిని ఇప్పటికే హాస్పిటల్ తీవ్ర ఇబ్బందులతో గురవుతున్నారు. అదేవిధంగా తీవ్ర అనారోగ్యానికి గురైన పరిస్థితి ఉందంటూ కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి చెప్తున్న పరిస్థితి ఉంది. కేవలం గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన నాసిరకం మద్యం వల్లే ఎంతో మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో ప్రజలకు సంబంధించి నాణ్యమైన మద్యాన్ని అందిస్తుంతో పాటు తక్కువ ధరకే మద్యాన్ని ఇచ్చేలాగా తమ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి ఒకవేళ మద్యాన్ని గనక నిషేధిస్తే ఖచ్చితంగా దానికి మద్యం లేకపోతే ఆ మద్యానికి బానిసైన వాళ్ళు వేరే మార్గాలు ఎత్తుకునే అవకాశం ఉంది. అటు డ్రగ్స్ కావచ్చు, ఇతర సంబంధించిన వైపు వెళ్ళే మార్గం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో మద్యాన్ని నియంత్రించకుండా ఖచ్చితంగా అటు నాణ్యమైన మద్యంతో పాటు తక్కువ ధరకి ప్రజల్ని తప్పుదోవ పట్టకుండా, అదేవిధంగా వేరే వాటికి బానిస అవ్వకుండా తాము ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టు కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో గత ప్రభుత్వంలో జరిగిన అన్యాక్రాంతమైన దీనికి సంబంధించిన ఏవైతే మద్యానికి సంబంధించి అవకతవకలు జరిగాయో ఎక్కడా కూడా గత ప్రభుత్వ హయాంలో డిజిటల్ పేమెంట్స్ అనేవి లేకుండా పూర్తిగా మద్యానికి సంబంధించిన ఆదాయం నగదంతా కూడా కొన్ని 19,000 కోట్ల పైనే పక్కదారి పట్టినాయి అంటూ కూడా ఇప్పటికే ఆరోపిస్తున్న నేపథ్యంలో దానిపైన కూడా విచారణ కొనసాగుతుంది. ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా శిక్షించి తీరుతామంటూ కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈరోజు కేబినెట్కి సంబంధించి పూర్తి స్థాయిలో మద్యం పాలసీకి సంబంధించి ఏదైతే నూతన మద్యం పాలసీ ఈ ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుందో దానికి సంబంధించి ఈరోజు జరిగే కేబినెట్లో కొంత ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది. మరోపక్క మైన్స్ తీసుకుంటే మైన్స్ పైన కూడా ఈరోజు కేబినెట్ ముందుకి ఈ అంశం కూడా వచ్చే అవకాశం కనబడుతుంది. గత ప్రభుత్వ హయాంలో మైన్స్కి సంబంధించి పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది. అప్పుడు ఎండీగా ఉన్న వెంకట్రామరెడ్డి ప్రస్తుతము పరారీలో ఉన్నారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో కేవలం దీనికి సంబంధించి ఒక పక్క అక్రమాలు జరిగాయి, దానికి సంబంధించిన సూత్రధారి వెంకట్రామరెడ్డి అని స్పష్టంగా తెలిసినప్పటికీ కూడా కొంతమంది అధికారుల నిర్లక్ష్యమే ప్రస్తుతం వెంకట్రామరెడ్డి కనబడకుండా పోటాకి కారణం అంటూ కూడా కొంత ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు మైన్స్కి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది. కాబట్టి ఆ దోపిడీని అరికట్టే విధంగా కూడా ఈసారి మైన్స్కి సంబంధించి పకడ్బందీగా ఈ బిల్లు ఉండబోతుంది, కొత్త మైనింగ్ పాలసీ ఉండబోతుందంటూ కూడా మంత్రులు స్పష్టం చేసిన నేపథ్యంలో ఈరోజు మైన్స్కి సంబంధించిన బిల్లుకు సంబంధించి ఏదైతే మైన్స్కి సంబంధించిన ఆమోదం కూడా క్యాబినెట్ ముందు తెలిపే అవకాశం కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అటు ఒక పక్క వరదలకు సంబంధించి పెద్ద ఎత్తున వరదలు అనేది కూడా విజయవాడని ముంచెత్తిన పరిస్థితి. బుడమేరుకు సంబంధించి పూర్తి స్థాయిలో ముంపు అంటే దాదాపు 40,000 క్యూసెక్కులు బుడమేరుకు రావడంతో విజయవాడ పరిసర ప్రాంతాలంతా కూడా గండ్లు పడి పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి. కేవలం దానికి గత ప్రభుత్వ నిర్లక్ష్యం, అదేవిధంగా గట్లు మెయింటెనెన్స్ అనేది లేకపోవటమే ఈ రకంగా గండ్లు పడతాకి కారణం అంటూ కూడా ప్రస్తుత కూటమికి సంబంధించిన ప్రభుత్వం అదేవిధంగా అధికారులు చెప్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి అక్కడ బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఆక్రమణలు కూడా దీనికి ముంపుకు కారణం అంటూ కూడా చెప్తున్న నేపథ్యంలో ఆ ముంపుకు కారణమైన ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో అవన్నీ తొలగించడంతో పాటు ముంపు నివారణ చర్యలకు సంబంధించి శాశ్వత నివారణ చర్యలు చేపట్టే విధంగా కూడా ఈ రోజు క్యాబినెట్లో చర్చ జరిగే అవకాశం కనబడుతుంది. దాంతోపాటు వరద వచ్చిన సమయంలో అధికారులు పనిచేసిన తీరుతో పాటు నాయకులు పనిచేసిన తీరును కూడా ఈరోజు క్యాబినెట్లో అభినందించే పరిస్థితి కనబడుతుంది సీఎం. దాంతోపాటు ప్రత్యేకంగా నిమ్మల రామానాయుడు అటు నీటిపారుదల శాఖ మంత్రి, అదేవిధంగా లోకేష్ ఆ గండ్లు పూడ్చే విషయంలో వ్యవహరించిన తీరుకు సంబంధించి ప్రత్యేకంగా క్యాబినెట్ వారిద్దరిని కూడా అభినందించే పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే సిబ్బంది పనిచేశారో వారిని కూడా క్యాబినెట్లో అభినందనలు తెలిపే అవకాశం. మరోపక్క దీనికి సంబంధించి మంత్రుల దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు 20 తారీఖుకి 100 రోజులు పూర్తవుతున్న నేపథ్యంలో కూటమికి ఏర్పడిన తర్వాత ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టావో అనే అంశాలపైన కూడా క్యాబినెట్లో చర్చించే అవకాశం కనపడుతుంది. పూర్తి స్థాయిలో ఇటు మంత్రుల పనితీరు అనేది దానికి సంబంధించిన ఒక గ్రాఫ్ని చంద్రబాబు మంత్రులకు అందించే అవకాశం కనపడుతుంది. వారికి పనితీరు ఏ రకంగా ఉంది, ఈ 100 రోజులు ప్రజలకి ఏ మేరకు సేవ చేశారు, దాంతోపాటు ఎంత మేరకు వారి గ్రాఫ్ ఉంది, అదేవిధంగా జనసేనకు సంబంధించిన మంత్రులకు సంబంధించిన గ్రాఫ్ని పవన్ కళ్యాణ్కి అందించే అవకాశం కనబడుతుంది. అయితే మరోపక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు సంబంధించి 33% రిజర్వేషన్ అంశం పైన కూడా ఈరోజు క్యాబినెట్లో చర్చకు వచ్చే అవకాశం కనబడుతుంది. దీనిపైన కూడా అటు క్యాబినెట్ ఆమోదం పొందే అవకాశం కనబడుతుంది. అయితే దీంతో పాటు అటు ఇసుక పాలసీ వీటన్నిటిపైనకు సంబంధించి ఇసుక అనేది పెద్ద గత ప్రభుత్వ హయాంలో ఎక్కడా కూడా దొరకకుండా కేవలం దోపిడీకి మాత్రమే ఇసుకని ఉపయోగించుకున్నారంటూ కూడా పెద్ద ఎత్తున గతంలో ఆరోపణలు చేసిన నేపథ్యంలో తాజాగా ఇసుకని ఉచితంగా చేసింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అయితే దీనికి సంబంధించిన విధి విధానాలు అటు ఇసుకకు సంబంధించి స్టాక్ పాయింట్ నుంచి తీసుకెళ్లేందుకు ఒక రేట్లను కూడా ఇప్పటికే ఫిక్స్ చేసిన నేపథ్యంలో ఈ పాలసీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈరోజు క్యాబినెట్లో చర్చించిన అనంతరం కూడా ఇసుక పాలసీకి సంబంధించి కూడా ఇక్కడ ఆమోదం పొందే అవకాశం కనబడుతుంది. ప్రత్యేకంగా ఈ ఇసుక వాహనాలకు సంబంధించి GPS tracking అనేది కూడా కొంత ప్రభుత్వము ఖచ్చితంగా ఉండాల్సిందే ఆ వాహనాలకంటూ కూడా దీనికి సంబంధించిన నిర్ధారణ, అదేవిధంగా పూర్తి స్థాయి కండిషన్ పెట్టిన నేపథ్యంలో ఈ వాహనాలకు సంబంధించిన ట్రాకింగ్ ఎక్విప్మెంట్ అనేది కొంత భారంగా ఎవరైతే యజమాన్యులు, వాహనాల యాజమాన్యాలకు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి ఒకసారి పునర్పరిశీలించాలంటూ కూడా ఆ వాహన యాజమాన్యాలు కోరుతున్నాయి. ఆ ఎక్విప్మెంట్కి సంబంధించి అంటే డ్యూయల్ సిమ్ ఎక్విప్మెంట్కి సంబంధించి దాదాపు 9,000 నుంచి 10,000 ఒక ఎక్విప్మెంట్ ఉండే అవకాశం కనపడుతుంది. దానికన్నా సగంలో ఉండే ఎక్విప్మెంట్ ఏమైనా లేటెస్ట్ టెక్నాలజీలో ప్రభుత్వం కనుక తీసుకొస్తే తాము పెట్టుకునేందుకు సిద్ధమంటూ కూడా వాహన యాజమాన్యాలు మొగ్గు చూపుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలి. ఇప్పటికే ఇబ్బందులు పడుతున్న మేము మళ్ళీ ఈ రకంగా వాహనాలకు సంబంధించి GPS tracking అనే ఎక్విప్మెంట్కి దాదాపు 10,000 పెట్టాల్సిందంటే కష్టకరంగా ఉంటుందంటూ కూడా వాహన యజమానులు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా యజమానులు అదేవిధంగా ప్రభుత్వం పునరాలోచించాలంటూ కోరుతున్నారు. అయితే ఏదైనప్పటికీ కూడా ఈరోజు క్యాబినెట్కి సంబంధించి అనేకమైన కీలక అంశాలు క్యాబినెట్ ముందుకు రానున్నాయి. ఈ క్యాబినెట్లో ప్రధానంగా మద్యం, మైనింగ్తో పాటు ఇసుక పాలసీలకు సంబంధించి ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. Amulya.
Right, thank you Kranthi.